అథ శ్రీ రమాసహిత సత్యదేవాయ నమః. అష్టోత్తర శతనామావళి పూజాం కరిష్యే. మనం నిరాకారుడైనటువంటి పరమాత్మని సగుణ సాకార రూపంలో అర్చిస్తున్నప్పుడు ఆ స్వామి వారి శరీరంలో ఉండే అన్ని అవయవాలను పూజించడాన్ని అంగపూజ అంటారు. మనం అక్కడ కొద్దిగా మనసు పెడితే అక్కడ అర్థమైపోతుంది. పాదం పూజయామి, పాదాలు పూజ చేస్తున్నాను. అలా గుల్పే పూజయామి, కాళ్ళు పూజిస్తున్నాను. మోకాళ్ళు జంఘే, మోకాళ్ళు పూజిస్తున్నాను. నడుము జానుని, ఊరు అంటే తొడలు, గుహ్యము, నాభి, కుక్షి, వక్షస్థలము, హస్తాలు, బాహువులు, కంఠము, ముఖము, నాసికము, నేత్రాలు, ఇవన్నీ శ్రోత్రే, శిరహు, జిహ్వ, అన్ని శరీరంలో అవయవాలన్నీ పూజిస్తున్నాను అని. నీ శరీరంలో అవయవాలన్నీ నేను పూజిస్తున్నాను, కానీ నా శరీరంలో అవయవాలన్నింటినీ తిన్నగా ఉంచే బుద్ధిని మాత్రం నాకు ఇవ్వు. శరీరంలో ఉండే అవయవాలన్నీ తిన్నగా ఉన్నాయా? తిన్నగా అంటే వంకరగా ఉంటే ఏదన్నా కర్రేసి కడతానని కాదు కదా, ఆ తిన్న ఆ వంకర కాదు. కాళ్ళు తిన్నగానే నడుస్తున్నాయా, పక్కదారి పడుతున్నాయా? చేతులతో మంచి పనులు చేస్తున్నామా, పనికిరాని పనులు చేస్తున్నామా? జిహ్వాని జాగ్రత్తగా ఉంచుకుంటున్నామా, అదుపులో పెట్టుకుంటున్నామా లేదా? కళ్ళు చూడకూడనివి చూస్తున్నామా, చూసేవే చూస్తున్నామా? వినకూడనివి వింటున్నామా, వినవలసినవే వింటున్నామా? అలా శరీరంలోని నీ అవయవాలన్నీ నేను పూజిస్తున్నాను. నా శరీరంలోని అవయవాలన్నింటినీ సక్రమంగా ఉపయోగించుకునే శక్తిని, బుద్ధిని ప్రసాదించు. నా యొక్క ఇంద్రియాలను గుర్రాల వలె ఉరుకులు పరుగులు పెట్టనీయకుండా నా మనస్సుని, ఇంద్రియాలను కూడా అదుపులో పెట్టుకునే శక్తిని ప్రసాదించు. అందరూ అలా ఉంటే బాగుండమ్మా అనిపిస్తుంది. నేను ఉందామనుకున్నా వాడు ఉండట్లేదు అనిపిస్తుంది కదా. అందుకని మనం ఒక్కడమే కాదు, నీ యొక్క అనుగ్రహాన్ని అందరికీ ప్రసాదించి అందరి మీద ప్రసరింపజేసి అందరికీ కూడా మంచి బుద్ధిని ప్రసాదించు, అందరినీ సన్మార్గంలో నడిపించని చెప్పడం కోసం ఆ తర్వాత 108 నామాలతో పూర్తి చేస్తాం. 108.